Good morning friends. చూసారా ఇది చూడండి. సారీ, ఇది ఇల్లుడి. ನಾನು ಗಾರ್ಡನಿಗೆ ಬಂದಿದ್ದೆ, ಹಾಗೆ ನಿಮಗೆ ತೋರಿಸೋಣ గిడ మీకు చూపిద్దామని. కన్నడ వచ్చేసింది. ఇందాక కన్నడ వాళ్ళకి live చేస్తూ ఉంటే కన్నడనే వచ్చేసింది. Sorry sorry. ఇగో తెలుగులో చూడండి. కన్నడ తెలుగు రెండు రావడం వల్ల ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటా. వాళ్ళకి మీ తెలుగులో మాట్లాడుతూ ఉంటా, మీకు కన్నడలో మాట్లాడుతూ ఉంటా. ఇది చూసారా ఎంత బాగుంది చూడండి. ఇగో బాగున్నాయి కదా. ఇగో నచ్చిందా? హాయ్ సరోజ గారు, hi Vijay Saroja, hi hi. ఇగో balsom ఫ్లవర్స్, దీంట్లో చాలా కలర్లు ఉన్నాయి, కానీ ఇప్పుడు రెండే మిగిలింది. ఇది ఒక కలరు, ఇంకొకటి వైట్ చూపిస్తా. ఇగో ఇది వైట్. ఇదైతే చాలా అవుతాయి. ఇది విత్తనాలు పడితే చాలు, ఎక్కడంటే అక్కడ మొలుస్తూ ఉంటాయి. అన్నీ తీసి పడేస్తూ ఉంటాయి. ఇగో చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి పూలు. ఇగో చూసారా? ఇగో ఏం లేదు, జస్ట్ విత్తనాలు వేస్తే చాలు వచ్చేస్తుంది. ఒక్క విత్తనాలు ఒక 6-7 మొక్కలు వస్తూ ఉంటుంది. ఇగో ఇలాగుంటుంది. ఇగో చూడండి, ఇగో ఇవన్నీ విత్తనాలే. ఇలా వేస్తే చాలు వచ్చేస్తుంది. చూసారా? నాకైతే చాలా కలర్ నచ్చిందబ్బా, అందుకే మీకు చూపిద్దామని చేస్తున్నాను. చూడండి, చూసారా? బాగాలేదా? నచ్చలేదా? ఇగో ఇంకొకటి చూపిస్తాను. ఇది సూర్యకాంతి. చూడండి, అక్కడ వస్తున్నాడు సూర్యుడు. అగో ఇది అక్కడ తిరిగింది, ఫేస్ పెట్టేసింది అక్కడ. ఇగో ఇందులో చూడండి, ఇగో మొగ్గలు ఇక్కడ ఇక్కడ ఇక్కడ. చామంతి గురించి వీడియో చేసింది ఉంది, ఇంకొకటి రేపు ఎల్లుండి చేస్తాను నేను చామంతి గురించి. ఎలాగ దాన్ని చేయాలి, నాటాలి ఏంటి అనే విషయం గురించి నేను చక్కటి ఒక వీడియో చేస్తానండి. ఓకేనా? చూసారా ఇది చూసారా మొక్క పాట్లోనే ఉంది, గ్రో బ్యాగ్లోనే ఉంది చూడండి. ఇక ఇక గ్రో బ్యాగ్లోనే ఉంది, ఇంత పెద్దగా వచ్చింది.
చామంతి గురించి ఫుల్ ఒక వీడియో చేస్తాను, వెయిట్ చేయండి. రేపు ఎల్లుండి అప్లోడ్ చేస్తాను. ఎలా చేయాలి, ఎలా నాటాలి అనేది. ఒకటి కటింగ్ నుంచి ఎలా చేయాలి అనేది చేశాను, నేను వీడియో చేశాను. ఇంకా నార్మల్గా ఎలా పెంచాలి అనే దాని గురించి చేయలేదు, చేస్తాను. మీ వాయిస్ క్లియర్ వస్తుందో లేదో తెలియదు, ఎందుకంటే మైక్ వేసుకోలేదు. అలాగే వచ్చాను గార్డెన్ చూద్దామని, సరే ఒకసారి live చేద్దామనేసి వచ్చేసాను లైవ్కి. వాయిస్ క్లియర్గా లేకపోవచ్చు, మన్నించాలి. చూడండి గార్డెన్ గురించి అయితే కొన్ని దీని గురించి గార్డెన్ టూర్ చేస్తాను, వీడియో పెడతాను. ఇగో ఇక్కడున్న కొన్ని మొక్కలు మాత్రం ఈ పూల మొక్కల కోసమే live వచ్చాను, ఇది చూపిద్దామని. కింద ఉన్నాయి, ఇంకొక వీడియోలో చూపిస్తాను కింద ఎలాగున్నాయి అనేసి. చాలా బాగుంటుంది కింద కూడా, మస్తు పూల మొక్కలు పెట్టాను ఈసారి కింద చేస్తాను. ఇవన్నీ చూపించాను ఎందుకంటే నా గార్డెన్ టూర్ చూడాలి కదా వీడియో, అందుకే. సరే సరే, మార్నింగ్ మార్నింగ్ నేను పెట్టుకుంటే మీ అందరికీ పనికి ఇబ్బంది అయిపోతుందేమో. మళ్ళీ ఇంకొకసారి తీరిగ్గా కూర్చొని మాట్లాడుకుందాం. వస్తాను త్వరలో, live వస్తాను, ఓకేనా? Bye bye friends, bye. Video నచ్చిందా నా కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. Bye bye.